దసరాలు జరుగుతున్నాయి. ఇది రెండో రోజు. ఈరోజు కూడా వచ్చే భక్తాదులు ఉదయం నుంచే క్యూ లైన్లో ఎంతో చక్కగా వచ్చి ప్రతి ఒక్కరు దర్శనం చేసుకుని వెళ్తున్నారు. అందరితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ మౌలిక సదుపాయాలు, అలాగే క్యూ లైన్స్ ఎలాగున్నాయి, అలాగే అమ్మవారి దర్శనం బాగా జరుగుతూ ఉందంటే అందరూ చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. చాలా బాగుంది సార్ ఏర్పాట్లని కూడా చెప్తున్నారు. ఇదే మనకు మోటివేషన్. స్టాఫ్ కూడా మొత్తం సెక్టర్ ఆఫీసర్స్ ఎక్కడికక్కడ డ్యూటీలో ఉన్నారు. ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ కూడా మనకు వస్తున్నాయి. అలాగే ఇప్పుడే తిరిగి అమ్మవారిని చూసుకునే ముందు అన్నదానం ప్రసాదం అన్నీ చూసుకుని వచ్చాను. కింద అన్నదానం కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు రుచిగా ఉంది, చాలా చక్కగా ఉంది ఈసారి అని కూడా చెప్తున్నారు. ఎక్కడెక్కడి నుంచి, వరంగల్ నుంచి, అలాగే హైదరాబాద్, ఇలా విశాఖపట్నము, ఇలాగ ప్రకాశం నుంచి అందరూ వస్తున్నారు. విజయవాడ కూడా చాలామంది భక్తులు వస్తున్నారు. ప్రతి ఒక్కరు మంచి సంతృప్తితో చూసుకొని వెళ్తున్నారు. ఏదైతే సామాన్య భక్తులకు పెద్దపీఠం వేయాలనే ఉద్దేశంతో ఈసారి ఒక నెల ముందు నుంచే అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో మనం చేసిన కృషి ఫలితాన్ని ఇస్తూ ఉంది అనిపిస్తూ ఉంది. భక్తులు ఎంతో ఆనందంగా వెళ్తున్నారు. ఇంకా కూడా ఇంకా 10 రోజులు మనము ఈ రోజు కలిపి మానిటర్ చేస్తాము. ఎక్కడ కూడా ఏదైనా ఫీడ్బ్యాక్ వస్తే వెంటనే తీసుకొని దాని తగ్గట్టుగా మనం మార్చుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న మీకు అందరికీ తెలుసు, మీ అందరికీ తెలిసినట్టే మనం QR code పెట్టున్నాము. అక్కడ కొన్ని ఫీడ్బ్యాక్స్ వచ్చాయి. ముఖ్యంగా వృద్ధులకి, వికలాంగులకి ఎక్కడ ప్రాపర్గా బోర్డింగ్ పాయింట్ అని చెప్పలేదు అని ఒక్క ఫీడ్బ్యాక్ వచ్చింది. వెంటనే ఆ టీంని ఫీల్డ్లో పెట్టాము. 6 దగ్గర వృద్ధులు, వికలాంగులు, బాలింతలు, చిన్న పిల్లలు వస్తే వాళ్ళకి ఉచితంగానే బస్సు ఎక్కించుకు రావడానికి ఇంకొక 6 పాయింట్స్ పెట్టి 6 బస్సు అదనంగా పెట్టాము. అంటే టెంపుల్ కొన్ని బస్సులు ఉన్నాయి, దాంతోపాటు ఇంకా 6 పెట్టాము. PNB bus stand, city bus stand, Vinayaka temple, Punnami Ghat, Durgaghat దగ్గర పెట్టాము. అలాగే ఇటువైపు కుమ్మరిపాలెం దగ్గర కూడా పెట్టాము. అక్కడి నుంచి అక్కడ పెద్దగా బోర్డు వేయడం జరిగింది. అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాము. వృద్ధులు, వికలాంగులు, పిల్లలు, అలాగే బాలింతలు, గర్భిణీ స్త్రీలు కూడా ఉంటే దీంట్లో రండి అని వాళ్ళకి ఇక్కడ వరకు తీసుకొచ్చి, ఏది మన హోమ్ సెంటర్ వరకు తీసుకొచ్చి అక్కడ వాళ్ళని దింపి అక్కడి నుంచి లోపలికి తీసుకొస్తున్నాము. ఈ ప్రకారంగా రియల్ టైం ఫీడ్బ్యాక్ బట్టి కూడా మనము ఆల్టర్నేషన్ చేసుకొని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఉన్నాము. స్టాఫ్ కూడా చాలా బాగా మోటివేట్గా ఉన్నారు. భక్తులు కూడా ఎంతో ఆనందంగా వెళ్తున్నారు. ఇదే టైంలో అతి ముఖ్యంగా నేను మెన్షన్ చేయాల్సింది ఏంటంటే, గౌరవ విఐపీస్ అలాగే ప్రోటోకాల్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా చక్కగా చెప్పిన టైం ఉదయం 7 గంటల నుంచి 9 గంటలు, సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటలు వచ్చి చూసుకుంటూ వెళ్తున్నారు. ఈ రోజు ఆనరబుల్ హోమ్ మినిస్టర్, అలాగే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ మేడము, MLAs అందరూ వచ్చున్నారు. వాళ్ళు 7 to 9 మధ్యలో వచ్చి చక్కగా చూసుకొని వెళ్ళారు. అంటే మా రిక్వెస్ట్ని, అలాగే ఏదైతే సామాన్య భక్తులకు పెద్దపీఠం వేయాలనుకుంటున్నామో గవర్నమెంట్ నుంచి మనకు ఆదేశాలు వచ్చాయో దాన్ని గౌరవిస్తూ ప్రతి ఒక్కరు స్వాగతించారు. ఇది ఒక మంచి పరిణామము. మిగతా వాళ్ళు కూడా నా విన్నపం ఒకటే, మీరు విఐపి ప్రోటోకాల్లో వచ్చినప్పటికీ కూడా మీకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. ఆ టైంలో వస్తే చాలా చక్కగా సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా విఐపి దర్శనం కూడా మీరు చేసుకోవచ్చు. అట్ the same time భక్తులు కూడా చెప్తున్నారు, సార్ క్యూ లైన్లో చాలా చక్కగా ఉంది, మనకు త్వరగానే వచ్చేస్తున్నాం. అంటే వినాయక గుడి నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు 45 మినిట్స్ 1 అవర్లో అయిపోతా ఉంది సార్, కరెక్ట్గా ఉంది, ఏం ప్రాబ్లం లేదని చెప్పి వెళ్తున్నారు. ఇది ఒక మంచి పరిణామము. మీ సైడ్ నుంచి కూడా మీడియా మిత్రులకు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు కూడా చాలామందికి పాసులు ఉన్నాయి, మీకు కూడా సేవ చేయాలి, దర్శనం చేయాలని తపన ఉన్నప్పటికీ సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకోండి. మన కనుక వెళ్ళి VIP దర్శనం అన్నా లేదా షార్ట్ కట్ దర్శనం చేయడానికి వెళ్తే సామాన్య భక్తులు మమ్మల్ని తిట్టుకుంటారు. కాబట్టి దయచేసి అమ్మవారి కృప అందరూ పాత్రం అవ్వాలి. అమ్మవారికి చూడడానికి నడిచి వస్తున్న వాళ్ళకి దర్శనం చేయిస్తే అదే మనకి మహాభాగ్యము, అప్పుడే మనకి ఎక్కువ పుణ్యం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా అందరూ దీన్ని గ్రహించి అదే ప్రకారంగా కోఆపరేట్ చేయండి. మీ సైడ్ నుంచి కూడా ఏమైనా ఫీడ్బ్యాక్స్ ఉంటే కూడా దయచేసి చెప్పండి, దాన్ని బట్టి మనం మార్చుకొని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా మనము ముందుకు వెళ్తాం. Thank you, thank you. ఇప్పటికే నిన్న చూసుకుంటే గౌరవ మంత్రివర్యులు కూడా చెప్పారు, విజిట్ వరకు అంటే సార్ ప్రెస్ మీట్ పెట్టేసరికి 40,000 మంది వరకు వచ్చారు. తర్వాత నైట్ 12 గంటల వరకు మానిటర్ చేస్తే దాదాపుగా 50,000 నుంచి 55,000 వరకు వచ్చి వెళ్ళారు. ఈ రోజు ఇప్పటికే చూసుకుంటే 34,000 మంది ఆల్రెడీ దర్శనం చేసుకుని వెళ్ళారు. తర్వాత లడ్డు కౌంటర్స్ కూడా చూసుకుంటే లడ్డు కౌంటర్లు ఎలాగో మనం కింద 12 చేసాము. ఇది కాకుండా రైల్వే స్టేషన్, బస్ స్టేషన్, అలాగే మోడల్ గెస్ట్ హౌస్, అట్లాగే ప్రోటోకాల్ ఆఫీస్ అక్కడ పెట్టున్నాము. ఇది కాకుండా లడ్డు ప్రిపరేషన్ గురించి కూడా చాలా చక్కగా కొత్తగా ఒక ప్లేస్ కూడా చేసి టోటల్ ఒక రోజుకి 2 లక్షల నుంచి 2.5 లక్షల లడ్డు మ్యానుఫ్యాక్చర్ చేసే తయారు చేసే సువిధాన్ని మన టెంపుల్లో అధికారులు అలాగే ఈవో గారు తయారు చేస్తున్నారు. అలాగే నాకు మూల నక్షత్రం రోజున 2.5 లక్షల వరకు ఒక రోజే సేల్ అవుతాయి. నిన్నటి వరకు చూసుకుంటే 74,000 లడ్డు సేల్ అయ్యాయి. ఈ మూల నక్షత్రానికి ఎక్కువ అవుతాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. అక్కడ కూడా ఎక్కడ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ లోపం లేకుండా కావాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఫుడ్ ఆఫీసర్స్ని పెట్టి, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని పెట్టి కూడా అన్ని మానిటర్ చేస్తున్నాము. ఎక్కడేమి ఇబ్బంది లేదు. అలాగే సప్లై చేస్తున్న వాటర్ అయితేనేంటి, బటర్ మిల్క్ అయితేనేంటి, అన్ని సప్లై కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. కాబట్టి సో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మీ ద్వారా తెలియచేయాలి. టోటల్ ఈసారి ప్రొడక్షన్ అంచనా వచ్చిన లడ్డుకి 35 లక్షల వరకు వస్తుందని ప్రొడక్షన్ అంచనా పెట్టుకున్నాము. ఇంకా ఎక్కువ తీసుకెళ్ళినా కూడా ప్రొడక్షన్ చేసే కెపాసిటీ ఉంది. అంటే 3 ప్లేస్లో పెట్టాము కాబట్టి కెపాసిటీ ఉంది. ఎక్కడ ఏమీ షార్టేజ్ లేకుండా వచ్చే భక్తాదులకి ఇటు దర్శన్, అటు ఫెసిలిటీసు, అలాగే వెళ్తున్నప్పుడు ప్రసాదాన్ని కూడా చక్కగా మనస్తృప్తిగా వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఎంతో సంతృప్తితో ఈసారి మంచి అనుభవంతో తిరిగి ఇంటికి వెళ్ళాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. జై భవాని. అనౌన్స్ చేశారు, గౌరవ మంత్రివర్యులు కూడా చెప్పారు. ఇది కూడా మూల నక్షత్రం రోజున ఒకటి ఏమి టికెట్స్ ఉండవు. అలాగే లడ్డు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదే దసరా రోజు కూడా అదే పరిగా లడ్డు ఫ్రీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి. Thank you.